తులారాశికి చెందినటువంటి వారికి 2019వ సంవత్సరం మార్చి మాసములో గ్రహ అనుగ్రహాలు ఏ విధంగా ఉన్నాయని కానీ మనం పరిశీలించినట్లయితే, ముఖ్యంగా తులారాశి అధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు సుఖస్థానంలో అమరడం జరిగిందండి. విశేషమైనటువంటి అద్భుత ఫలితాలు ఇవ్వబోతున్నాడు. మీ కుటుంబంలో ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక నవీనమైనటువంటి వస్తువులు, టీవీ కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, వాషింగ్ మిషన్ కావచ్చు, ఏసీ కావచ్చు, తదితర ఎలక్ట్రానిక్ సంబంధమైనటువంటి గూడ్స్ అన్ని కూడా రాబోతున్నాయి. సుఖశాంతులకి నెలవవుతున్నాయి ఈ యొక్క మార్చి మాసంలో మీ కుటుంబంలో. అలాగే రెండవ స్థానంలో గురు భగవానుడు ధనకారకుడు, పుత్రకారకుడు అయి ఉన్నాడు కనుక ధనము మీరు ప్రయత్నిస్తే ఖచ్చితంగా వస్తుందండి. ఇది తప్పనిసరిగా జరిగే విశేషాలు. మూడవ స్థానంలో శని భగవాను మీదకి కేతు భగవానుడు రాహుకేతు సంచారంలో రాబోతున్నాడు కనుక ఒక విధంగా అయితే చెప్పాలంటే మీకు అన్నింటిలో కూడాను విజయం అనేది లభించబోతుంది. అంటే ఇక్కడ ధైర్య వీర్య సాహస ఆభరణ స్థానం అంటారు. ఈ మాసంలో మీకు మీ ఇంటికి ఆభరణాలు, మీ కుటుంబ సభ్యులు కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. వాహనం కూడా కొనే అవకాశం ఉంది. ధైర్యంగా ఏ పని చేసినా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకైతే బాగా అందివేసిన చెయ్యని చెప్పొచ్చు. ఐదవ స్థానంలో మీ యొక్క రాశికి ఐదవ స్థానంలో రవి భగవానుడు కూర్చొనడం వల్ల సంతాన విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు తండ్రిగా పొజిషన్లో ఉంటే అగ్రికేసివ్గా ఒక విధంగా కోపం వాళ్ళ మీద చూపించకుండా ఉండి సర్దుబాటుతో చెప్తేనే వాళ్ళు వింటారు. ఆ తదుపరి 15వ తేదీ తర్వాత, మార్చి 15 తర్వాత రవి భగవానుడు 5వ స్థానంలో 6వ ఇంటికి వెళ్ళడం వల్ల మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఎత్తుకుంటూ మిమ్మల్ని ఉద్యోగం లేని వారికి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి గౌరవ మర్యాదలు లభిస్తాయి. మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకునేడానికి అవకాశం ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే అప్పును తీర్చగలిగే కాలము ఈ యొక్క మాసంలో మీకు లభించబోతుంది. అదేవిధంగా కుజ భగవానుడు ఇప్పుడు ప్రస్తుతము మీకు 7వ స్థానంలో అమరడం, అందువల్ల కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఒక విధమైనటువంటి గొడవలు రావడానికి కూడా అవకాశాలు కనబడుతున్నాయి. ఇది జాగ్రత్తగా మీరు ఉండి పొరపచ్చలు లేకుండా పట్టి విడుపులు కలిగి ఉండాలి. 22 తర్వాత కుజ భగవానుడు 8వ ఇంటికి రావడం జరుగుతుంది. అక్కడ కూడాను మళ్ళీ వాహన ప్రమాదాలు జరగడము, లేదా ఇలాంటి ఇబ్బందులు, మాట విసరడము, విసిరినప్పుడు కోపంగా ఉండడము, ముక్కోపిగా మీరు ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి కుజుని యొక్క స్థానాలు ఇక్కడ పెద్దగా యోగించలేదని చెప్పొచ్చు. అలాగే కుజుని మీద ఇక్కడ 7వ ఇంట్లో ఉన్నప్పుడు గురు యొక్క శాపం అనేది ఉండడం వల్ల ఇంట్లో గొడవలు జరగడం అనేది జరుగుతుంది. అందువల్ల ఏమవుతుందంటే భర్త భార్యలు విడిపోవడము, దూరదూరంగా ఉండడం కూడా జరిగే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఇది మనం జాగ్రత్తగా తీసుకోవాలి. కుజుడు 7వ ఇంట్లో ఉంటే ఏమిటంటే ఒక ఉదాహరణ చెప్తాను వినండి.
ఒక రాశిలో ఇప్పుడు ఉదాహరణకి మీకు చెప్తున్న రాశి ఏమిటంటే తులారాశి. తులారాశి అధిపతి ఎవరంటే శుక్ర భగవానుడు. అయితే ఇప్పుడు తులారాశి చెందినటువంటి జాతకుడు వచ్చి మగవాడు అనుకుంటే భార్య వచ్చి కుజుడు అనేది 7వ స్థానంలో ఉండడం అనేది జరుగుతుంది. ఇక్కడ కుజుడు 7వ స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే భార్య ఏం చేస్తుందంటే ఫోన్ చేస్తుంది భర్తకి, ఏమంటే అర్జెంటుగా రండి, ఇప్పుడు ఇంటికి గ్యాస్ వచ్చింది, డబ్బులు ఇవ్వాలంటే ఆ రుణాలు ఇచ్చేయాలంటే లేదు ఇప్పుడే రావాలి, లేకపోతే ఫోన్ పెట్టేస్తాను అంటుంది. నాకు ఇది చేస్తేనే లేకపోతే నేను చెప్పిన మాట విన్ను అంటుంది. అంటే ఇక్కడ కోపాన్ని కలిగి, అందుకనే కుజదోషం ఉంది అంటున్నారు. కానీ అంటే ఒకరికొకరికి సర్దుబాటుతనం అది ఉండదు కాబట్టి ఇలాగ జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మీకు తెలియజేయాల్సిన విషయం ఏమిటంటే మీకు చంద్రాష్టమం అనేది 12వ తేదీ 10:30 ఉదయం మొదలై 13, 14వ తేదీలు జరిగి 14వ తేదీ 5 గంటలకి ముగిస్తుంది. కనుక జాగ్రత్తగా ఉండవలసిన అవసరము మీకు ఖచ్చితంగా ఉంది. మీరు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయండి, మంచి ఫలితాలు వస్తాయి.